నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు. దాదాపు ఒక కొన్ని సంవత్సరాలు పనిచేసి కష్టపడి ఆ, దగ్గర దగ్గర కోటి రూపాయల పైన సంపాదించాడు. స్థలాలు పొలాలు అని కొన్ని కొనుక్కున్నాడు, సంపాదించుకున్నాడు. ఈ మధ్యన మరలా నాతో మాట్లాడుతున్నాడు, బాబన్న మనం మరలా ఒకసారి మనము ఒక కోటి రూపాయలు సంపాదించాలన్న టార్గెట్ పెట్టుకోవాలా, సంపాదిస్తాం, ఆ, ఒక రెండు మూడు సంవత్సరాలు ఈ టార్గెట్ రీచ్ అవ్వాలని చెప్పి దానిపైన మైండ్ బేస్ అయి పెట్టుకున్నాను అన్న అనేసి అన్నాడు నా స్నేహితుడు. అయితే ప్రియులారా, అంటే ఒక కోటి రూపాయలు సంపాదించాలన్నది ఒక గోల్, అది పెట్టుకున్నాడు. ఇది ఈ రెండు మూడు సంవత్సరాలు దీన్ని రీచ్ అవ్వాలి. దేవుడు అంటున్నాడు, ఆశ కలిగిన ప్రాణాన్ని ఏం చేస్తున్నాడు? తృప్తిపరుస్తా అన్నాడు. ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించాలి అనుకున్న వాడికి ఒక పది కోట్లు ముందేసామనుకోండి, ఎలా ఉంటుంది? ఆ? చాలంటాడా? కావాలంటాడా? చాలు. కోటి రూపాయలు ఎక్కువ అనుకున్నాడు అంటే ఇప్పుడు పది కోట్లు వచ్చి మీద దగ్గర వచ్చి పడితే తృప్తి కదా, ఇంక చాలా, అది ఇంకా ఆడికి అయిపోతుంది. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపుతూ ఉన్నాడు. ఆకలి కొనిన ప్రాణాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? మేలుతో నింపుతూ ఉన్నాడు. తింటూ ఉంటే బాగుంటుందా? తిన్నా అయిపోయిన తర్వాత బాగుంటుందా? ఆ? తింటూ ఉంటేనే బాగుంటది కదా, ఆ రుచి ఆ మాధుర్యం బాగుంటది కదా. అందుకే దేవుడు అంటున్నాడు, నీ ఆకలి తీర్చకుండా దాన్ని ఏం చేస్తాను, దాన్ని మేలులతో నేను నింపుతున్నా. ఒకవేళ నీకు ఆశ ఏదన్నా ఉంటే దానికి ఫుల్ స్టాప్ పెట్టేసి నేను ఆడికి దాన్ని తృప్తి పరుస్తున్నాను అని అంటా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు, ఆకలి కొనిన ప్రాణాన్ని మేలుతో ఆయన నింపుతూ ఉన్నాడు. ముప్పై నాలుగో కీర్తన పదవచనంలో కూడా, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదవైన. అక్కడ కూడా ఆకలిని గురించి మా మాట్లాడినప్పుడు అక్కడ కూడా మేలు గురించే ఆయన చెప్తా ఉన్నాడు.